నమస్తే, మీరు చూస్తున్నారు RTV health. నేను సహస్ర. ఆర్థరైటిస్ ఇది ఇప్పుడు జనరల్గా 20 సంవత్సరాల నుంచి కూడా మొదలైపోతున్నటువంటి ఆర్థరైటిస్ చాలా ఎక్కువ మంది మహిళల్లో చూస్తున్నాము. అయితే ఇందులో Osteoarthritis అలాగే రుమటాయిడ్ ఆర్థరైటిస్ కూడా బాగా వినిపిస్తున్న పేర్లు. ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్కి ఆస్టియో ఆర్థరైటిస్కి మధ్య తేడా ఏంటి, దీనికి చికిత్స ఏ విధంగా ఉంటుంది, ఒకవేళ వచ్చిన తర్వాత వీళ్ళు ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, ప్రొసీజర్ ఎలా ఉంటుంది, దీనికి తగిన జాగ్రత్తలు, ట్రీట్మెంట్ తర్వాత ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి ఇంటికి వచ్చిన తర్వాత, ఈ అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు doctor Raviteja Reddy, consultant orthopaedics, Apollo hospital, specialization in knee and shoulder. నమస్తే doctor. Sir, auto immune disease చాలా ఎక్కువ అవుతున్న తరుణంలో ఈ ఆర్థరైటిస్ కూడా ఇందులో ఒక భాగం అని తెలుస్తుంది. ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్కి కీళ్ళవాతం ఇప్పుడు అందరికీ తెలిసినటువంటి నార్మల్ పదమే, కానీ ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్కి స్పెషల్గా రుమటాయిడ్ డాక్టర్స్ ఎవరు ఉంటారంటారు కదా, వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తారని అంటున్నారు. సో యాజ్ ఎ ఆర్థోపెడిక్గా మీరు ఒకవేళ మీ దగ్గరికి ఇలాంటి పేషెంట్స్ వస్తే మీరు ఎట్లా ట్రీట్మెంట్ చేస్తారు వీళ్ళకి?
సో బేసిక్లీ ఏంటంటే అండి, ఇప్పుడు కీళ్ళవాతం అనేది సింపుల్గా చెప్పాలంటే ఏ కీళ్ళకు నొప్పి వచ్చినా కీళ్ళవాతం అంటారు. అయితే స్పెసిఫిక్గా రుమటాయిడ్ ఆర్థరైటిస్కి ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ వచ్చిందంటే చిన్న ఏజ్లోనే, అంటే చిన్న ఏజ్ అంటే కొంతమందికి జువెనైల్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉండొచ్చు, 16 ఇయర్స్కి 18 ఇయర్స్కి కూడా రావచ్చు.
జూనియర్
జువెనైల్ అంటే తక్కువ ఏజ్. ఇప్పుడు మనం జువెనైల్ అంటే మనం ప్రిజన్ టర్మ్స్ చూసుకుంటే 18 కన్నా తక్కువ ఏజ్ ఉన్నవాళ్ళు
ఈ జూనియర్ డయాబెటిక్ లాగానే, అలాంటిదే
juvenile diabetes or juvenile criminals. Juvenile అంటే ఏజ్ తక్కువ ఉన్నవాళ్ళు, యా అంతే.
తక్కువ.
సో జువెనైల్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని ఉంటుంది. లేదు రెగ్యులర్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ కొంచెం 25-30 ఇయర్స్కి వస్తుంది. ఈ రెండు రుమటాయిడ్ ఆర్థరైటిస్ గురించి మాట్లాడుకుంటే ఈ రెండు ఉంటాయి అన్నమాట. అయితే ఎక్కువ శాతం ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఈ 25 to 30 year females వస్తూ ఉంటుంది. అది ఆటోఇమ్యూన్ డిసీజ్, మీరు అన్నట్టే మన రక్తంలో ఉన్న ప్రాబ్లం అది. దానివల్ల జాయింట్స్, లిగమెంట్స్, వేరే ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ఎస్పెషల్లీ వేళ్ళ నొప్పులు, పొద్దున్న లేవంగానే బాగా స్టిఫ్ అవటము, వేళ్ళు స్టిఫ్ అవటము, వేరే జాయింట్ స్టిఫ్ అవటంతో స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యి తర్వాత అన్ని జాయింట్స్కి వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఏసిమెట్రికల్ ఆర్థరైటిస్ అంటారు. అంటే లెఫ్ట్ సైడ్ కొంచెం ఎక్కువ ఉండొచ్చు, రైట్ సైడ్ కొంచెం తక్కువ ఉండొచ్చు, లేదా కాళ్ళలో ఎక్కువ ఉండొచ్చు, చేతుల్లో తక్కువ ఉండొచ్చు. ఏ ఒక్క ప్యాటర్న్ ఫాలో అవ్వదు, మీకున్నట్టు వేరే వాళ్ళకు ఉండదు. అందరికీ ఒకటేలా ఉండాలని రూల్ లేదు. కొంతమందికి మోకాల్లో ఎక్కువ నొప్పి ఉండొచ్చు, కొంతమంది చేతుల్లో ఎక్కువ నొప్పి ఉండొచ్చు, కొంతమంది భుజాల్లో ఎక్కువ నొప్పి ఉండొచ్చు. బేసికలీ ఏంటంటే బ్లడ్ ఫ్లో ఉన్న చోట ఆటోఇమ్యూన్ డిజార్డర్ కాబట్టి ఎక్కడెక్కడైతే ఆ రుమటాయిడ్ ఫ్యాక్టర్ ఎక్కువ యాక్టివేట్ అవుతుందో అక్కడ ఉంటుంది అనమాట. సో దానికి మనం బ్లడ్ టెస్ట్ చేయిస్తాం, రుమటాయిడ్ ఫ్యాక్టర్ చేస్తాము, యాంటీ సిసిపి అని కూడా చేయిస్తాం. రుమటాయిడ్ ఫ్యాక్టర్ నెగిటివ్ ఉండి యాంటీ సిసిపి పాజిటివ్ ఉన్న వాళ్ళు ఉంటారు, రుమటాయిడ్ ఫ్యాక్టర్ నెగిటివ్ ఉండి యాంటీ సిసిపి నెగిటివ్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళని సీరో నెగిటివ్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటారు.
ఇది పాజిటివ్ ఉండి అది నెగిటివ్ ఉన్న వాళ్ళు.
రెండు నెగిటివ్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు, లక్షణాలు ఉంటాయి.
కానీ లక్షణాలు ఉంటాయి. మరి ఎలా ట్రీట్ చేస్తారు ఒకవేళ మీకు నెగిటివ్ వచ్చినప్పుడు?
సేమ్ ట్రీట్మెంట్. రెండు నెగిటివ్ వచ్చినాయి అయినా మీకు నొప్పులు తగ్గట్లేదు, కారణం ఏముంటుంది? ఇంతే ఉంటుంది. ఇప్పుడు రుమటాయిడ్, ఇప్పుడు ఈ ప్లెథోరా ఆఫ్ పేషెంట్స్ అంటే ఎవరైతే ఇలా నొప్పులు వస్తూ ఉంటాయో, ఈ నొప్పులు ఏంటి మనం చంపేయవు, అలానే మనం సరిగ్గా బతకనివ్వు. సో అట్లాంటప్పుడు వాళ్ళు వస్తూనే ఉంటారు కదా మన దగ్గరికి. ఒక రోజు వస్తారు, నెల అవుతుంది తగ్గదు, మనం రుమటాయిడ్ ఆర్థరైటిస్ టెస్ట్ చేస్తాం, నెగిటివ్ వస్తుంది, అందుకని కాదనుకుంటాం, తగ్గదు. యాంటీసీసీపీ టెస్ట్ చేస్తాం, నెగిటివ్ వస్తుంది, అందుకని మళ్ళీ మనం రుమటాయిడ్ మెడికేషన్ పెట్టాం, అయినా తగ్గదు. ఎప్పుడు పెయిన్ కిల్లర్స్ మీదనో లేకపోతే సప్లిమెంట్స్ మీదనో నడిపిస్తూ ఉంటాం. ఇంకా ఒక పాయింట్కి ఏంటంటే ఇంతకన్నా ట్రీట్మెంట్ చేసినా కూడా తగ్గనప్పుడు ఎక్స్క్లూజన్ క్రైటీరియా ఆఫ్ ఎక్స్క్లూజన్ ప్రకారం సీరో నెగిటివ్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనుకుని జస్ట్ ఒకసారి ఒక low dose rheumatoid arthritis medication పెట్టిన తర్వాత వాళ్ళ రెస్పాన్స్ చూస్తాం అనమాట. చాలామంది బెనిఫిట్ అవుతారు. అప్పుడు ఎస్ వీళ్ళకి రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంది, కాకపోతే సీరో నెగిటివ్ అంటే బ్లడ్లో తెలుస్తలేదు, మనం చేసే పరీక్షలు తెలియట్లేదు అంతే.
అంటే ఎందుకని తెలియట్లేదు?
ఎందుకంటే అది ఉంటుంది తత్వం, అది శరీర తత్వం అది.
తత్వం ఉందా?
సో ఆ శరీర తత్వం వల్ల రాదు. సో
అంటే వీళ్ళకి ఇప్పుడు తెలియదు కాబట్టి ఎంతవరకు వ్యాధి తీవ్రత ఉండొచ్చు అంటారు?
చాలా తక్కువ ఉంటుంది, లో డోస్.
అందుకంటే లో డోస్. ఓకే.
సో లోగా ఉంటుంది కానీ ఉంటాయి నొప్పులు, అందుకని మనం ఒక లో డోస్ మెడికేషన్ పెడతాం, వాళ్ళు సెట్ అవుతారు. ఇది sero negative rheumatoid arthritis. Juvenile అంటే ముందే స్టార్ట్ అవుతుంది, సో భయంకరంగా స్టార్ట్ అవుతుంది, వాళ్ళకి మనం ట్యాబ్లెట్స్ పెట్టాల్సి వస్తుంది. సో ఈ రెండు ప్రాబ్లమ్స్లో కూడా ఎక్కడ కూడా none of this is life threatening. So ఎప్పుడు కూడా తొందరగానే డిటెక్ట్ చేస్తాము, వాళ్ళకి లైఫ్ లాంగ్ మెడికేషన్స్ ఉంటాయి. ఏ మెడికేషన్స్ అంటే హెచ్సిక్యూ అని ట్యాబ్లెట్స్ ఉంటాయి, మెథోట్రెక్సేట్ అంటాము, లేకపోతే సల్ఫాసాలజిన్ అంటాము, ఇవన్నీ మెడికేషన్స్ ఉంటాయి. ఆ మెడికేషన్స్ అన్నీ కూడా మనిషికి ఉన్న తీవ్రతను బట్టి డోస్ పెంచుకుంటూ పోతాం, నంబర్ ఆఫ్ మెడికేషన్స్ పెంచుకుంటూ పోతాం. అయితే ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఈ మెడికేషన్స్ తీసుకోవటం అనేది ఇబ్బందిగా ఉంటుంది అనమాట చాలామందికి. వాళ్ళకి గుర్తుండదు, లేకపోతే ఏంట్రా కర్మ ఇది, ఇప్పుడు నా వయసు 35 అయినా కూడా నేను ఇన్ని మందులు మింగాలా అని ఒక పాయింట్లో ఆపేస్తారు. అప్పుడు ప్రాబ్లం ఎక్కువ అవుతుంది. అప్పుడు ఏంటంటే పెయిన్స్ పెరుగుతాయి. వాళ్ళ పెయిన్స్ పెరగడం వల్ల వాళ్ళకి అంటే ఇంకా పెరుగుతాయి కూడా, వాళ్ళు మందులు వేసుకోరు. ఎక్కడైతే కొన్ని రోజులు ఏమవుద్దంటే బాడీ ఈ మందులు వాడటం వల్ల బాడీలో ఆ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది తగ్గుతుంది అనమాట. సో డిసీజ్ సివియారిటీ తగ్గుతుంది. తగ్గినప్పుడు ఆపేయటం వల్ల డిసీజ్ సివియారిటీ పెరగడానికి, అంటే let's say నవంబర్లో మందులు ఆపేశారు, నెక్స్ట్ జనవరియో నెక్స్ట్ ఫిబ్రవరి వరకు డిసీజ్ సివియారిటీ పెరగదు. సో దానికి ఏమనుకుంటారంటే వీళ్ళకి తగ్గిపోయింది అనుకుంటారు.
ఎగ్జాక్ట్లీ.
తగ్గిపోయింది అనుకుని ఫిబ్రవరి దాకా నెమ్మదిగా మొదలవుద్ది మళ్ళీ. లేకపోతే కొంతమంది సంవత్సరం వరకు కూడా రాకపోవచ్చు, కొంతమంది 2-3 సంవత్సరాలు కూడా రాకపోవచ్చు. కానీ వాళ్ళకి ఆ కీలవాతం ఉంటుంది లోపల. ఆ ఉండటం వల్ల ఏంటంటే తర్వాత మళ్ళీ నొప్పులు మొదలవుతాయి. అప్పుడు ఏంటి ఇంకా సివియర్గా వస్తాయి.
అన్ని రోజులు గ్యాప్ తీసుకొని వచ్చిందంటే ఓకే.
గ్యాప్ తీసుకున్నారు, మళ్ళీ మందులు స్టార్ట్ చేయాల్సి వస్తుంది. సో ఎవరైతే మందులు కరెక్ట్గా వాడుకుంటారో వాళ్ళకి అసలు ఇబ్బందులే ఉండవు. కాకపోతే ఏంటంటే ఏ మందులకైనా సరే ఒక సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. ఇప్పుడు ఈ మందులపై ఏమైనా చూసుకుంటే, ఇప్పుడు మనం ఇందాక పెయిన్ కిల్లర్స్ గురించి మాట్లాడుకున్నాం. పెయిన్ కిల్లర్స్కి కిడ్నీ మీద ఎఫెక్ట్ పడుతుంది. ఈ రుమటాయిడ్ మెడికేషన్స్కి కొన్ని వాటికి లివర్ ఫంక్షన్స్ చూసుకోవాలి, ఎందుకంటే లివర్ మీద ఎఫెక్ట్ పడుతుంది. సో మనం 2 నెలలు పెట్టిన తర్వాత లివర్ ఫంక్షన్ టెస్ట్ చేస్తాం, అందరికీ చేయాలి. చేసుకుని అవి బాగుంటే కనుక ఇష్యూ ఏమి ఉండదు. It is a very treatable disease. You have to come to an orthopedic surgeon and then get it done. అయితే ఆర్థోపెడిక్ సర్జన్స్కి ఏమైందంటే ఈ మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్లు, ట్రామా, ఫ్రాక్చర్ సర్జరీలు, ఎముకలు ఇరగడానికి ప్లేట్లు వేయటం, రాడ్లు వేయటము, మెడ దగ్గర సర్జరీలు చేయటము, భుజాల సర్జరీలు చేయటం, హిప్ సర్జరీలు చేయటం ఎక్కువ అయిపోయి ఒక రుమటాయిడ్ పేషెంట్ పైన టైం పెట్టలేకపోతున్నారు అనమాట.
అందుకే ఇప్పుడు స్పెషలైజేషన్ రుమటాయిడ్ డాక్టర్స్ ఎవరు?
సో ఇప్పుడు ఏంటంటే లాస్ట్ 20 years నుంచి కూడా 15 years నుంచి రుమటాలజిస్ట్ అనే వాళ్ళు వచ్చారు.
రుమటాలజిస్ట్ వీళ్ళు కేవలం వీటికి మాత్రమే చేస్తారా?
రుమటాలజిస్ట్ ఈ రుమటాలజిస్ట్ పని ఏంటంటే జనరల్ మెడిసిన్ చేయొచ్చు, ఆర్థోపెడిక్స్ చేయొచ్చు. వీళ్ళిద్దరికీ ఈ రుమటాలజీ చేసే హక్కు ఉంటుంది. రుమటాలజీ చేసిన వాళ్ళు వీళ్ళు ఏంటంటే ఇలాంటి రక్తం వల్ల వచ్చిన వ్యాధుల్ని ట్రీట్ చేస్తారు. అంటే ఇది ఒకటి రుమటాయిడ్ ఆర్థరైటిస్ కాదు, SLE అని ఉంటుంది, లేకపోతే వేరే వేరే రకరకాల ఆటో ఇమ్యూన్ డిసీజెస్ని చేసే ట్రీట్మెంట్ చేసే డాక్టర్లు అనమాట వీళ్ళు. ఈ రుమటాలజిస్ట్ మనం పంపించేస్తాం. వాళ్ళు పెట్టే టాబ్లెట్స్ ఇట్లానే ఉంటాయి. కాకపోతే ఏంటంటే వాళ్ళు డెడికేట్ చేస్తారు టైంని, ఎఫర్ట్ని అంతా కూడా ఆ పేషెంట్ డెడికేట్ చేస్తారు.
ఇప్పుడు ఆర్థోపెడిక్స్ కూడా వీళ్ళకి ట్రీట్ చేయొచ్చు.
మేమే ట్రీట్ చేయాలండి ఫస్ట్.
ఫస్ట్
అసలు ఆర్థోపెడిక్స్ వాళ్ళే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అన్ని ట్రీట్ చేస్తారు. కాకపోతే రుమటాలజీ అనే బ్రాంచ్ వచ్చింది కాబట్టి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అన్నీ కూడా వాళ్ళకి పంపించేస్తాం.
రైట్.
సో రుమటాలజిస్ట్ తీసుకుంటారు. రుమటాలజిస్ట్ తీసుకుని చాలాసార్లు ఏమవుద్దంటే మనము రాంగ్గా వాళ్ళు ఏమనుకుంటారు, చాలామంది పేషెంట్స్ ఏమనుకుంటారు అంటే చూసేసి నాకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంది, ఇప్పుడు మీరు వచ్చినప్పుడు నన్ను అడిగారు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉందా అని అనుకుని మీరు రుమటాలజీ దగ్గర వెళ్ళిపోతారు ఫస్టే. అప్పుడు ఆ రుమటాలజీ చెప్తాడు, కాదమ్మా ఇది రుమటాయిడ్ ఆర్థరైటిస్ కాదు, ఇది మామూలుగా స్ట్రెస్ రిలేటెడ్ సైనోవైటిస్, అంటే బాగా పనిచేయడం వలనో ఎక్కువసేపు నుంచోవడం వలనో మోకాల్లో ఉన్న గుజ్జు మీద కొంచెం ఒత్తిడి పడింది అంతే అని చెప్పి మా దగ్గర పంపిస్తారు. ఇలా కూడా జరుగుతూ ఉంటుంది.
Okay.
So this goes both ways.
ఇప్పుడు ఆస్టియో ఆర్థరైటిస్కి దీనికి ఏంటి అంటే డిఫరెన్స్ ఎలా ఉంది?
Osteoarthritis అంటే ఏం లేదండి, బేసిక్గా ఆస్టియో ఆర్థరైటిస్ అని చెప్పడానికి ముసలితనంలో వచ్చే ఎముకల అరుగుదల, ఏజ్ వల్ల వచ్చే ఆర్థరైటిస్ అన్నమాట.
ఓకే. ఓకే.
అంటే మనం పని చేసి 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 మనకి దేవుడిచ్చిన జాయింట్ అరిగిపోయి వచ్చే నొప్పిని ఆర్థరైటిస్ అంటాం, ఆస్టియో ఆర్థరైటిస్ అంటే సింపుల్ అంతే, అంతకన్నా ఏం లేదు.
అంతే.
అది ఎక్కడైనా రావచ్చు. బాగా చేతులతో పనిచేసే వాళ్ళకి ఇక్కడ చేతుల దగ్గరకు వస్తాయి, బాగా వంగి లేసే వాళ్ళకి మోకాళ్ళ దగ్గరకు వస్తాయి. యుఎస్ యూకేలో అట్లాంటి అంటే వెస్ట్రన్ కంట్రీస్లో ఏంటంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా ఈ వెస్ట్రన్ కమోడ్ వాడతారు. మన దగ్గర ఇండియన్ ల్యాబొరేటరీ ఉంటుంది కదా, వాళ్ళు వెస్ట్రన్ ల్యాబొరేటరీ ఉంటుంది, అందుకని వాళ్ళకి హిప్ ఆర్థరైటిస్ వస్తుంది, ఎక్కువ తొంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట.
ఓకే.
మనం ఏంటంటే చిన్నప్పుడు ఇండియన్ టాయిలెట్స్లో కూర్చుని లేస్తూ ఉండేవాళ్ళం కదా, సో హిప్ బాగా ఫ్లెక్సిబుల్ ఉంటుంది, సో తొంటి ఆర్థరైటిస్ మనకు రాదు. కానీ అలా కూర్చోవడం వల్ల మోకాల ఆర్థరైటిస్ మనకి ఎక్కువ ఉంటుంది.
ఓకే. అలా లేవడం వల్ల మోకాలు
మోకాలు ఆర్థరైటిస్ ఎక్కువ ఉంటుంది అనమాట. అలా కూర్చొని లేవడం అని కాదు, బేసిక్గానే ఇండియన్ పాపులేషన్ తీసుకుని యుఎస్ పాపులేషన్ తీసుకుంటే కనుక హిప్ ఆర్థరైటిస్ అనేది యుఎస్లో ఎక్కువ ఉంటుంది. కారణం ఇదని చెప్పొచ్చు, one of the reasons.
Right. ఇప్పుడు ఈ డిస్క్ అరిగిపోయినా కానీ షోల్డర్స్కి అయినా కానీ వీటికి కూడా రీప్లేస్మెంట్స్ ఉంటాయండి?
డెఫినెట్లీ. ఇప్పుడు మనకి లాస్ట్ 5-10 ఇయర్స్లో డిస్క్ రిప్లేస్మెంట్ వచ్చింది. డిస్క్ రిప్లేస్మెంట్ అంటే నడుములో ఉన్న ఎముకల మధ్యలో ఉన్న వాటర్తో కూడిన ఒక డిస్క్ని, అంటే దేవుడిచ్చిన దాన్ని షాక్ అబ్జర్వర్ అనమాట, రెండు ఎముకలు తగలకుండా అది తీసేసి సెరామిక్ మెటీరియల్ వేసి లోపల పెడతారు. రిప్లేస్మెంట్స్ ఉన్నాయి, but still it takes time, evolution కావాలి. భుజాల రిప్లేస్మెంట్ ఎప్పటి నుంచో ఉంది, ఆల్మోస్ట్ 20 ఇయర్స్ నుంచి భుజాల రిప్లేస్మెంట్ చేస్తున్నాం, మన దగ్గర కూడా చేస్తాం.
Right sir, thank you sir, చాలా విషయాలు తెలియజేశారు. Thank you sir.
Thank you.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raw TV app. Media legend Ravi Prakash is back.